మత్తయి సువార్త ఏడవ అధ్యాయం. ఇతరుల గురించి మనం ఏదైనా చెడుగా మాట్లాడేవారమై ఉన్నప్పుడు ఆ విషయాలలో మొదట మనం నీతిగా ఉన్నామా అని మనకు మనం పరీక్షించుకోవాలని దేవుడు ఈ యొక్క అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. మనం వేషధారులుగా ఉండడాన్ని దేవుడు ఖండిస్తున్నాడు. దేవుడు మనకు ఇచ్చిన కొన్ని పరిశుద్ధమైన విషయాలను అందరి ముందు వేయకూడదు. వివేచనతో దేవుని వరాలను ఉపయోగించడం గురించి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మనకు ఏదైనా అవసరత ఉన్నప్పుడు దాన్ని గురించి పరలోకమందున్న తండ్రిని అడగాలి. అడిగినప్పుడు ఆయన నిశ్చయముగా మనకు కావలసిన మంచి ఈవులను ఇస్తాడు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే దేవుడు మనకు నిర్ణయించిన ఇరుకు మార్గంలోనే నడవడానికి ఇష్టపడాలి. నాశనానికి పోయే దారి ఎంతో సుఖవంతంగా అన్ని అనుకూలతలతో నిండి ఉంటుంది. కానీ అది చివరకు నిత్యాగ్నిలోనికి నిన్ను నెట్టివేస్తుంది. ఇరుకు మార్గము ఎంతో కష్టతరంగా, ఇబ్బందులతో, వ్యతిరేకతలతో, అపాయాలతో ఉంటుంది. కానీ ఆ దారి చివరకు దేవుడు నివసించే మహిమ పట్టణానికి చేరుస్తుంది. కాబట్టి మనం సహనంతో దేవుడు మన కోసం నిర్ణయించిన ఈ యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నిత్యము మనకు సహాయం చేసి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.